అందరికీ నమస్కారం. కిందటి వీడియోలో ధర్మదేవత అయిన యముడు యక్షుడి రూపంలో ధర్మరాజును కొన్ని ప్రశ్నలు అడిగాడని, ఆ ప్రశ్నలకు ధర్మరాజు తృప్తికరమైన సమాధానాలు ఇచ్చి తమ తమ్ముళ్లను విడిపించుకున్న కథను విన్నాం. ఈ వీడియోలో ఆ యక్ష ప్రశ్నలు ఏంటి, వాటికి ధర్మరాజు ఇచ్చిన సమాధానాలు ఏంటో తెలుసుకుందాం. యక్షుడు ధర్మరాజును అడిగిన మొదటి ప్రశ్న, సూర్యుడిని ఉదయింపచేసేది ఏది? ధర్మరాజు దానికి సమాధానం బ్రహ్మం అని చెబుతాడు. తరువాతి ప్రశ్నలు సమాధానాలు ఒకటి తర్వాత ఒకటి విందాం. సూర్యుడిని కొలుస్తూ తిరిగేవాళ్ళు ఎవరు? సమాధానం దేవతలు. సూర్యుడిని అస్తమింపచేసేది ఏది? సమాధానం ధర్మం. సూర్యుడికి ఆధారం ఏది? సమాధానం సత్యం. ఒక వ్యక్తి విద్యావంతుడు అని ఎప్పుడు అనిపించుకుంటాడు? వేదాలను అధ్యయనం చేయడం ద్వారా అతడు విద్యావంతుడు అని అనిపించుకుంటాడు. మహాత్యాన్ని ఎలా పొందగలరు? తపస్సు వల్ల మహాత్యాన్ని పొందగలరు. మనిషికి ఎప్పుడు సహాయంగా ఉండేది ఏది? అతడి ఆత్మబలం. దానిని ఎలా పొందగలడు? పెద్దవాళ్లను సేవించడం ద్వారా బలాన్ని పొందగలడు. మానవుడు మానవత్వాన్ని ఎలా పొందగలడు? ఎల్లప్పుడూ అధ్యయనం చేయడం ద్వారా మానవుడు మానవత్వాన్ని పొందుతాడు. మానవుడు మనుష్యుడు ఎలా అవుతాడు? మరణం ద్వారా. జీవన్మృతుడు ఎవరు? దేవతలకు, పితృవులకు, అతిథులకు పెట్టకుండా తినేవాడు. భూమి కన్నా గొప్పది ఏది? భూమి కన్నా గొప్పది తల్లి ప్రేమ. ఆకాశం కంటే ఎత్తైనది ఏది? ఆకాశం కంటే ఎత్తైనది తండ్రి మనస్సు. గాలి కంటే వేగమైనది ఏది? గాలి కంటే వేగమైనది మనిషి యొక్క మనస్సు. మనస్సును కాల్చి నాశనం చేసేది ఏది? చింత. నిద్రలో కూడా కన్ను మూయనిది ఏది? సమాధానం చేప. జన్మించి కూడా ప్రాణం లేనిది ఏది? సమాధానం గుడ్డు. మంచి రూపం ఉన్న హృదయం లేనిది ఎవరికి? సమాధానం శిలలు. ప్రయాణికుడికి ఆప్తులు ఎవరు? సమాధానం ధనం. మానవీయత ముఖ్యంగా ఎందులో ఉంటుంది? దయా దాక్షిణ్యాలలో ఉంటుంది. కీర్తికి ఆశ్రయం ఏంటి? సమాధానం దానం. స్వర్గలోకానికి దారి ఏది? సమాధానం సత్యం. సుఖం ముఖ్యంగా ఎందులో ఉంటుంది? మంచి నడవడికలో ఉంటుంది. రోగగ్రస్తులకు మిత్రులు ఎవరు? సమాధానం వైద్యులు. గృహస్థుడికి ఆత్మీయులు ఎవరు? భార్య. మనిషికి ఆత్మబంధువు ఎవరు? సమాధానం కుమారుడు. మనిషికి దైవిక బంధువు ఎవరు? భార్యకు భర్త, భర్తకు భార్య. మానవులకు జీవనాధారం ఏది? సమాధానం మేఘం. మనిషి దేనివల్ల చిరంజీవి అవుతాడు? దాన ధర్మాల వల్ల చిరంజీవి అవుతాడు. మనిషికి దేనివల్ల సంతోషం కలుగుతుంది? దానం వల్ల. లాభాల్లో గొప్ప లాభం ఏది? ఆరోగ్యం.
సుఖాలలో గొప్పది ఏది? తృప్తిగా ఉండడం. ధర్మాలలో ఉత్తమమైనది ఏది? అహింస ధర్మం. దానాలలో గొప్ప దానం ఏది? విద్యాదానం. దేనిని నిగ్రహిస్తే సంతోషం కలుగుతుంది? మనస్సును. సుఖ సంతోషాలకు ఏమి ఉండకూడదు? గర్వం. ఎవరితో స్నేహం శాశ్వతంగా ఉంటుంది? సజ్జనులతో. లోకానికి దిక్కు ఎవరు? సత్పురుషులు. ఆహారం, నీరు ఎవరి వల్ల లభిస్తుంది? సమాధానం ఆకాశం వలన. విషంతో సమానమైన ధనం ఏది? పరుల ధనం విషంతో సమానం. శ్రాద్ధ కర్మలకు మంచి సమయం ఏది? బ్రాహ్మణుడు వచ్చినప్పుడు. మనిషి దేనిని విడిచిపెడితే అందరికీ ప్రియమైనవాడు అవుతాడు? సమాధానం గర్వం. మనిషి దేనిని విడిచిపెడితే సుఖ శాంతి ధనాలను పొందుతాడు? సమాధానం కామ, క్రోధ, లోభ, మద మాత్సర్యాలను వదిలితే మానవుడు సుఖ శాంతి ధనాలను పొందుతాడు. తపస్సు అంటే ఏంటి? తన వృత్తి కుల ధర్మాలను పాటించడం. జ్ఞానం అంటే ఏమిటి? మంచి చెడ్డలను గుర్తించడం. దుఃఖం అంటే ఏంటి? అజ్ఞానాన్ని కలిగి ఉండటం. ధైర్యం అంటే ఏమిటి? ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం. స్నానం అంటే ఏమిటి? మనసుని మాలిన్యం లేకుండా చూసుకోవడం. పండితుడు ఎవరు? ధర్మం తెలిసిన వాడు. మనిషికి అజ్ఞానం ఏది? తన కర్తవ్యం ఏంటో తెలుసుకోకపోవటమే అజ్ఞానం. సోమరితనం అంటే ఏంటి? తన కర్తవ్యాన్ని తెలుసుకుని దానిని నిర్వహించకుండా ఉండటమే సోమరితనం. మూర్ఖుడు ఎవరు? ధర్మం తెలియకుండా అడ్డంగా వాదించేవాడు. అహంకారి అంటే ఎవరు? తానే కర్తృ కర్మ అని అనుకునేవాడే అహంకారి. బ్రాహ్మణత్వాన్ని ఇచ్చేది ఏది? సత్ప్రవర్తన, మంచి నడవడిక. మంచిగా మాట్లాడే వాళ్లకు ఏమి దొరుకుతుంది? స్నేహం. ఆలోచించి పనిచేసేవాడు ఏమవుతాడు? అందరి ప్రశంసలు పొంది గొప్పవాడు అవుతాడు. ఎక్కువ మంది మిత్రులు ఉన్నవాడు ఏమవుతాడు? సుఖంగా ఉంటాడు. ఎవరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు? అప్పు లేని వాళ్ళు, ఉన్నదానిలో తృప్తి పడేవాళ్ళు. ఏది ఆశ్చర్యం అని అనిపిస్తుంది? ప్రతిరోజు ఎన్నో ప్రాణులు చనిపోవడం చూస్తూ ఉన్నా కూడా మనిషి తాను శాశ్వతంగా భూమిపై ఉండేటట్టు ప్రవర్తిస్తూ ఉండటం చూస్తే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. లోకంలో అందరికన్నా ధనవంతుడు ఎవరు? ఇష్టమైన వాటిని, ఇష్టం లేని వాటిని, దుఃఖాలను సుఖాలను సమంగా చూసేవాడు. స్థితప్రజ్ఞుడు అని ఎవరిని అంటారు? నిందాస్థితులను, సుఖదుఖాలను, కలిమిలేములను ఎవరైతే సమానంగా చూస్తూ తనకు లభించిన దానితో సంతృప్తిని చెంది అరిషడ్వర్గాలను జయించి స్థిరమైన బుద్ధి కలవాడిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. ఈ విధంగా యక్షుడు వేసిన ఎన్నో ప్రశ్నలకు ధర్మరాజు సమాధానాలు ఇచ్చాడు. ఆ సమాధానాలు యక్షుడికి తృప్తిని కలిగిస్తాయి. ఇదండి యక్ష ప్రశ్నలు, వాటి సమాధానాలు. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.